దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనము యోసేపును గురించి మనము ధ్యానం చేసుకుందాము. యోసేపు అనే మాటకు దేవుడు అభివృద్ధి చేయుచున్నాడు అని అర్థము. యోసేపు అనే మాటకు దేవుడు అభివృద్ధి చేయుచున్నాడు అని అర్థం. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకెక్కి వ్యాపించును. దేవుడు మరి చూసినట్లయితే ఇక్కడ యోసేపు ఎలాంటి వాడు? యోసేపు అనే మాటకు దేవుడు వృద్ధి చేయుచున్నాడు. యోసేపు ఫలించడి కొమ్మ అంటున్నాడు. ఇంకేమంటున్నాడు అక్కడ? ఊట యొద్ద ఫలించెడి కొమ్మ అంటే దేవునితో అంటగట్టబడి యోసేపు ఉన్నాడు గనుక యోసేపు ఫలిస్తూనే ఉన్నాడు అని ఈ యొక్క మాట అర్థము. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ ఫలించాలి అంటే, ఫలభరితము కావాలంటే ఒక మాట మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము, మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై ఆరో వచనము నుంచి మనము చదువుదాము. మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై ఆరు నుంచి. ఓ అవివేకి, నువ్వు విత్తినది చచ్చితేనే గాని బ్రతికింపబడదు గదా. నువ్వు విత్తు దానిని చూడగా అది గోధుమ గింజైనా సరే, మరి ఏ గింజైనా సరే, వట్టి గింజనే విత్తుచున్నావు గాని పుట్టబోవు శరీరం విత్తుట లేదు. అయితే దేవుడు తన చిత్త ప్రకారము నువ్వు విత్తిన దానికి శరీరం ఇచ్చును, మరియు ప్రతి విత్తనమునకు దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు అంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఏమంటున్నాడు? మనము నువ్వు విత్తునది చచ్చితేనే కాదు బ్రతికింపబడదు అంటున్నాడు. అంటే ఒక విత్తనము వేసినప్పుడు అది భూమి లోపలికి వెళ్ళి అది చచ్చిపోతేనే కానీ దానికి జీవము రాదు అంటున్నాడు. ఇప్పుడు మనము ఒక గోధుమ గింజను వేసినట్లయితే అది లోపలికి వెళ్ళినాక పగిలిపోయి స్ప్రెడ్ అయ్యి మళ్ళా ఒక గోధుమ కర్రగా పైకొచ్చి, మనం వేసే ఒక గోధుమ గింజ అయితే దానికి ఒక యాభై, ఒక ముప్పై కొన్ని గింజలు తయారవుతాయి. వేస్తున్నది ఒక్కటే కానీ వచ్చేటి అంటే పుట్టబోనది దేవుని చిత్త ప్రకారము అంటున్నాడు. ఇక్కడ మనము ఫలించాలి అంటే చచ్చిపోవాలి. దేవునికి స్తోత్రాలు. అంటే ఒక గోధుమ గింజ అనేది రావాలంటే అది భూమిలో చచ్చితేనే కానీ దానికి మళ్ళా జీవము రాదు అంటున్నాడు. ఇక్కడ యోసేపు జీవితాన్ని కూడా మనం గమనించినట్లయితే ఆయన మరి ఫలించడి కొమ్మగా వట్టిగా లేడు.
ఆయన ఒక ఫలించడి కొమ్మగా ఏ ప్రకారంగా అయిండు అనేది మనం చూసినట్లయితే ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడవేసిరి. చూడండి, యోసేపును పట్టుకొని గుంటలో పడేసిరి. దేవుడు ఏమంటున్నాడు? మరి నువ్వు పట్ నీ ఏదైతే విత్తనమైతున్నదో అది భూమి లోపల తప్పకుండా చచ్చితేనే గాని అది దానికి జీవము రాదంటున్నాడు. దేవుని చిత్త ప్రకారంగా మరి దేవుడు ఏదైతే అనుకున్నాడో అది భూమిలో చచ్చిపోయి దేవుడు అనుకున్నట్టు పైకి తయారవుతుంది. అంటే ఇక్కడ మరి యోసేపు ఫలించని కొమ్మ అంటే ఈయన కూడా ఆ విత్తనం అయితే ఏ విధంగా భూమి లోపలికి వెళ్ళిందో ఈయన కూడా ఫలింపుకు ముందు భూమి లోపలికే వెళ్ళి. దేవునికి స్తోత్రాలు. దేవుని చిత్త ప్రకారం అది అయితే ఆ భూమి లోపలికి వెళ్ళడము దేవుని చిత్త ప్రకారం. ఇక్కడ కొరింథీ రాసిన పత్రికలో మనము చూసినట్లయితే పదిహేనవ అధ్యాయములో, కొరింథీ రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో ఏమున్నదంటే, ఆ నీవు విత్తినది చచ్చితేనే కానీ బ్రతికింపబడదు అంటున్నాడు. అంటే యోసేపును గుంటలో పడేస్తేనే కానీ అతనికి ఒక గొప్ప ఆధిక్యత అనేది, అంటే ఆయన గుంటలో పడడము దేవుని యొక్క చిత్తము, ఆయన భూమిలో పడడం అనేది దేవుని యొక్క చిత్తము. ఇక్కడ చూసినట్లయితే అక్కడ అయితే దేవుడు తన చిత్త ప్రకారము నువ్వు విత్తిన దానికి శరీరం ఇచ్చును. నువ్వు విత్తిన దానికి దేవుడు తన చిత్తమైన శరీరం ఇస్తాడు. అంటే యోసేపు ఎప్పుడు అన్నల కింద మరి ఉండడము అది దేవునికి ఇష్టము లేదు. దేవుడు అతని ఒక గొప్ప స్థానం అనేది ఇవ్వాలని దేవుడు దాచిపెట్టిండు. కనుక ఈ గోధుమ గింజ ఫలించని కొమ్మ అంటే ఒక కొమ్మ ఫలించాలంటే అది భూమి లోపలికి ఎట్లయితే దిగుతుందో ఆ ప్రకారంగా యోసేపు కూడా భూమి లోపలికి దిగడము జరిగింది. అంటే మన జీవితంలో కూడా దేవుడు అధికమైన ఆశీర్వాదమును దాచిపెట్టిండు. ఆ ఆశీర్వాదము మనము పొందుకోవాలంటే ఫస్ట్ మనము చచ్చిపోవాలి అన్ని లోక సంబంధముగా. సో మన మరి యోసేపు చూసినట్లయితే ఆకలి చంపుకున్నాడు, దాహముకు చంపుకున్నాడు, చుట్టాలు లేరు, బంధువులు లేరు, అతనికి వస్త్రములు కూడా తీసివేసిండ్రట, అన్ని రకాల చనిపోయాడు. కనుక మనము ఫలించబోతున్నాము అంటే ఓ ఇలాంటి భయంకరమైన స్థితి అనేది మనకు వస్తది. ఇది వస్తున్నదంటే మనము గొప్పగా ఫలించబోతున్నామని మనం దీన్ని బట్టి దేవుడు వృద్ధి చేయబోతున్నాడని మనము అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మనము ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయములో, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయములో ఒకటి నుంచి నాలుగు వరకు చూసినట్లయితే యోసేపును ఐగుప్తులకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తులు రాజ్య సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరు ఒక ఐగుప్తుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలు యొద్ద అతని కొనెను.
యెహోవా యోసేపునకు తోడై ఉండెను. దేవునికి స్తోత్రాలు. అంటే ఈయన దేవునితో అంటగట్టబడి ఉన్నాడు. దేవుడు ఒక మాట అంటున్నాడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలుచును, నేను ఎవరి యందు నిలుచునో వాడు బహుగా ఫలించును. అంటే ఈయన దేవుని యందు ఉన్నాడు గనక దేవుడు ఇతన్ని ఫలింపజేస్తున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఆ ఆ యోసేపును దేవుడు తోడైన కనుక అతడు వర్ధిల్లుచుండెను. తన యజమానుడు ఐగుప్తుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెనని అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేయుననియు అతని యజమానుడు చూసిండట. దేవునికి స్తోత్రాలు. యోసేపు ఎలా ఉన్నాడు? దేవుడు అంటాడు, ద్రాక్ష వల్లే నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలుచును, నేను ఎవరైనా నిలిచో వాడు బహుగా ఫలించును అంటున్నాడు. అంటే దేవుని యందు విశ్వాసముతో ఈ యొక్క భూమిలో విత్తనం ఏ విధంగా చచ్చిపోతుందో ఈయన అన్ని రకాల లోకాన్ని చంపుకున్నాడు కనుక, లోకానికి మొత్తం కంప్లీట్ దూరమైన కనుక దేవుడికి అతని దగ్గర. దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు అతను ఫలించని కొమ్మగా తయారవుతున్నాడు. అంటే భూమి లోపల విత్తనం ఏ విధంగా వేయబడ్డదో ఈయన కూడా అగాధం అనే ఆ యొక్క గుంటలో వేయబడ్డాడు. అంటే మనం కూడా ఫలించబోతున్నామంటే మనకు కూడా ఏమి ఎటు చూసినా ఏమి కనబడని స్థితి ఉంటది. అన్ని దూరమైన పరిస్థితులు ఉంటాయి, ఏది కూడా మనకు దగ్గరకు ఉండదు. అసలు ఆ యోసేపును వాళ్ళ అన్నలు మళ్ళీ ఐగుప్తులకు అయ్యే ముందు ఎప్పుడు తీస్తారో కూడా యోసేపు తెలవదు. మనకు కూడా కొన్ని సందర్భాలలో ఆశీర్వాదము కనబడదు, మేలు కనబడదు, ఎప్పుడు డెవలప్ అవుతామో కూడా మనకు తెలియదు. కానీ యెహోవా మాత్రము తోడై ఉన్నాడు. ఎవరు విడిచిన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు కనుక యెహోవా అతనికి తోడై ఉండెనని అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసినట్టు. అంటే దేవుడు మన చేతిలో మనం చేస్తున్న ప్రతి పని సఫలము కావాలంటే ఈ భూమిలో అతను అంటే విత్తనం అయితే ఏ విధంగా వేయబడుతుందో, గుంటలో ఏ విధంగా యోసేపు దిగబడ్డాడో అలాంటి స్థితి మనకు కూడా ముందుగా మనకు తప్పకుండా వస్తది. ఆ తర్వాత దేవుడు గొప్పగా ఏం చేసిండు? నాలుగు వచ్చిన యోసేపు మీద అతనికి కటాక్షం కలిగిన కనుక అతనితో పరిచర్య చేయువాడని మరియు అతడు తన ఇంట విచారకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినంత అతనికి అప్పగించెను. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మరి యోసేపు నిమిత్తం ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలంలోనేమి అతని కలిగిన సమస్త మీద ఉండెను. అంటే యోసేపు ఫలిస్తున్నాడు, యోసేపు ద్వారా ఆ దేశమంతా ఫలిస్తున్నది. అంటే ఒక గొప్ప ఫలింపు అనేది మనకు కలగాలంటే ఫస్ట్ మనము ఆ విత్తనం అయితే ఏ విధంగా భూమిలో మరి మరి అది చచ్చిపోతుందో ఆ ప్రకారంగా గుంటలో ఆ యొక్క విత్తనము భూమిలో లేనట్టు, ఈనవులు గుంటలో ఉన్నట్టు మనకు ఆ అనుభవం అనేది తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది. ఆ తర్వాత ఏమైపోతున్నది ఇక్కడ? యెహోవా ఆశీర్వాదము ఇంటినేమి పొలమునేమి అతను కలిగిన సమస్త మీద ఉన్నదంట. అంటే మనం ఎప్పుడైతే ఆ గోధుమ గింజ విత్తనము భూమిలో పెట్టి చచ్చిపోతుందో అది ఒక కర్ర, మళ్ళా దానికి జీవం వచ్చి ఒక కర్ర అయి ఒక యాభై ముప్పై విత్తనం ఎట్లా తయారైతో మనకు రెట్టింపు ఆశీర్వాదం అనేది మనకు దేవుడు తప్పకుండా ఇస్తాడు. కొద్ది మాటలు ప్రభు మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్. Praise Lord. Thank you.